హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మరో CookingVideo మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి షూట్ చేశాను అనమాట. ఓకే, ఇది వచ్చేసి నేను నిన్న షూట్ చేశాను, కంప్లీట్గా నిన్ననే షూట్ చేశాను, నిన్న మార్నింగ్ టైంలో షూట్ చేశాను. ఇక్కడైతే కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ ఏం చేస్తున్నాను, Upma చేస్తున్నానండి. చాలా రోజుల తర్వాత ఏది చేసినా ఇక అంతే, చాలా రోజులు రొటీన్ రొటీన్ ఉండదు అనమాట నా వంట అయితే. అంటే కూరగాయలు అయితే ఓకే అట్లా చేస్తాం, కానీ ఇట్లా టిఫిన్స్ అనేది చాలా చాలా టైం తీసుకొని గ్యాప్లో చేస్తాను అనమాట, అంతే. ఈ Upma చేయక చాలా డేస్ అయింది. ఇంకా పొద్దున్నే నేను Upma చేస్తున్నాను. చాలా ఉండే అండి, 1 కిలో తీసుకొచ్చాను. అది అసలు తీసుకొచ్చిన దగ్గర నుండి దాన్ని ఓపెన్ కూడా చేయలేదన్నమాట. సరేలే చేద్దామని చెప్పేసి నేను Upma అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది కదండి, సింపుల్గా అయిపోతుంది, జస్ట్ 5 మినిట్స్ 6 మినిట్స్లో టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇక్కడైతే నేను కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. నేను Upma చేసేటప్పుడు ఎప్పుడైనా సరే అండి ఆనియన్స్ అస్సలు వేయను, ఎల్లిపాయలు ఎక్కువ వేస్తాను, జీలకర్ర ఎక్కువ వేస్తాను, ఎండుమిర్చి వేసుకున్నాను. తర్వాత కరివేపాకు, నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర ఇవన్నీ వేసేసాను. ఇంకా ఎంత మరిగించుకున్న తర్వాత చూడండి ఇక్కడ వాటర్ ఎంత పోసాను, ఎంత క్వాంటిటీ Upma తీసుకున్నానో అంత వాటర్ పోసుకోవాలి అన్నమాట. చూసుకొని ఫస్టే వాటర్ పోసుకున్నాను. తర్వాత నేను సాల్ట్ వేసుకున్నాను, Upma రవ్వ వేస్తున్నాను. Upma అంటే నాకు అంటే ఎప్పుడో ఒకసారి చేస్తా కానీ ఇష్టం అని చెప్పను, కానీ సరే బాగుంటుంది అప్పటికప్పుడు తినటానికి. ఇందులో చక్కెర వేసుకొని తిన్నా బాగుంటుంది, గట్టిగా వేసుకొని చక్కెర వేసుకొని తింటే బాగుంటుంది, కొంచెం బాగా లూజ్గా చేసుకొని చట్నీ వేసుకొని తిన్నా బాగుంటుంది. లూజ్గా వేసి ఆ చికెన్ వేసుకొని తిన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ కానీ మటన్ కానీ వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకే, చూసారు కదా, ఇక్కడైతే నా Upma అనేది రెడీ అయిపోతుంది. ఇంకా 1-2 మినిట్లో స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే ఇక కలిపేస్తున్నాను. మంటను మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకున్నాను. తొందరగా రెడీ అయిపోయిద్దండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సరే చూసారు కదా, ఇది వేడి చల్లారిన కొద్దీ గట్టిగా అవుతూ ఉంటుంది అన్నమాట. విషయం ఏంటంటే ఇందులో ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇది Upma అనేది నేను మంచిగానే వేసాను. ఇందులో మనం ఇడ్లీలలో దోశలలో వేసుకునే చట్నీ ఉంటుంది కదా, ప్రిపేర్ చేసుకుంటే ఆ చట్నీ ప్రిపేర్ చేసుకొని వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. కానీ Upma కొరకు చట్నీ చేయడం అంటే అది కష్టం, చేయలేను నేనైతే. ఏంటంటే నేను ఉట్టిగా తినడానికైనా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాను, నిజంగా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో చూడడానికి. ఎన్నిసార్లు బాగుంది బాగుంది అని చెప్పడానికి గల కారణం ఏంటంటే బాగుంది కాబట్టి నేను చెప్తున్నాను. చాలా టేస్టీగా ఉందండి, మంచిగా ఉంది. నేను తిని చెప్తున్నాను అనమాట. ఓకే, ఇంకా ఇక్కడైతే Upma పెట్టిస్తున్నాను. ఇది తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతే నేను తర్వాత వంట చేస్తాను అనమాట. ఎందుకంటే నిన్న తొందరగా ఆఫీస్ ఉండే వాళ్ళకి, అందుకే Upma అయితే తొందర అయిపోయిద్ది, తినేసి ఇంకా వెళ్ళిపోతే మళ్ళీ మధ్యాహ్నం వచ్చేసరికి భోజనాలు రెడీ చేయొచ్చు అని చెప్పేసి నేను అట్లా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. రిమైనింగ్ Upma నేను తినేసాను, మా బాబు అసలు ముట్టుకోడు. నేను చక్కెర వేసుకొని తిన్నాను, చాలా బాగుండే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడేమో టీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం చాయ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. తాగాలి ఇక ఎప్పుడో ఒకసారి అనిపిస్తూ ఉంటుందండి. ఇది సారీ ఏమంటారు, ఈ ప్రెగ్నెంట్ డేస్ అయిపోయిన తర్వాత రెగ్యులర్గా టీ పెట్టేసుకొని తాగుతా. ఎందుకంటే మనకి ప్రెగ్నెంట్ టైంలో టీ తాగితే మంచిది కాదు అది ఇది అని అంటున్నారు, కెఫిన్ ఉంటుంది టీ పౌడర్లో అంటారు కదండి. అందువలన నేను టీ ఎప్పుడు తాగినా కూడా ఇది ఒకసారి లే, ఇది ఒకసారి లే అని 3-4 డేస్కి ఒకసారి తాగేస్తాను. భయం లేకుండా తాగాలి అంటే ఈ ప్రెగ్నెంట్ డేస్ అయిపోవాలి. నార్మల్ డేస్లలో హ్యాపీగా తాగేయచ్చు అండి, భయం లేకుండా తాగేస్తాను. ఇంకా అప్పుడైతే ఏమంటారు, కంటి డిలైట్ పాలు తెప్పించుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేను టీ తాగేసిన తర్వాత కర్రీ చేస్తున్నాను. మా బాబు అయితే ఆడుకుంటున్నాడండి. నేను ఏం కర్రీ చేస్తున్నాను, ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను. ఆలుగడ్డలు అయితే ఇక అంటే ఈ టైంలో కదండి, మామూలు కామన్ పీపుల్ అంటే ఏమంటారు, పుట్టిగున్న మనుషులు తిన్నా కూడా కాళ్ళ నొప్పులు నడుము నొప్పులు వస్తాయి ఆలుగడ్డ కూర. సరే ఇక ఎప్పుడు తినేది కాదు కదా అండి, వారానికి ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను, బాగుంటుంది గడ్డలు గడ్డలు వండుకుంటే. నేను ఫ్రై చేయడం కంటే ఎక్కువ గడ్డలు ఎక్కువ లడ్డు గడ్డలు కోసి వండుకోవడం చాలా ఇష్టం అండి నాకైతే. నేను టీ తాగి టిఫిన్ తినేసి టీ తాగి స్నానం చేసుకొని వచ్చేసాను. తర్వాత వంట చేస్తున్నాను. ఈడ ఆలుగడ్డలు కట్ చేసి వంట అయితే చేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి 12 అయింది. ఇంకా ఆలుగడ్డలు చూడండి, నిన్న వాటర్లోనే కట్ చేసి వేసాను. మనకి పిండి పిండి ఉంటుంది కదా అలా కొంచెం, అదంతా శుభ్రంగా పోతుంది. ఓకే, నాకు ఇట్లా పెద్ద గడ్డలు కోసి కర్రీ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఫ్రైస్ అంటే ఎప్పుడు చేయను, చేసింది అనుకోండి అందులో చారు అయితే ఖచ్చితంగా చేస్తాను. ఆలుగడ్డ ఫ్రై చారు బాగుంటుంది, మళ్ళీ వాటి కాంబినేషన్ కూడా అట్లా చేయక చాలా డేస్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే ఇంకా ఆలుగడ్డలు అయితే ఉడికిస్తున్నాను. పక్కన రైస్ కూడా ఉడుకుతుందండి, రైస్ పెట్టేశాను. ఇంకా చెప్పాను కదా టైం వచ్చేసి 12 అట్లా అవుతుంది అని. ఇంకా వంట చేస్తున్నాను అనమాట. కంప్లీట్గా పనులన్నీ అయిపోయినాయి, స్నానాలు కూడా చేసేసినాము. అన్నం అయిన తర్వాత ఇంకా భోజనాలు అయితే చేస్తామన్నమాట. ఇక్కడైతే అన్నం ఇంకొక 2 మినిట్స్ అయితే అన్నం కంప్లీట్గా ఉడుకుతుంది. ఆలుగడ్డలు నాకు ఇట్లా వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం అండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఎందుకంటే పులుసు పులుసుగా గడ్డలు గడ్డలు సపరేట్గా ఇదంతా మెత్తగా పేస్ట్ లాగా ఉడికి ఇట్లా నచ్చదండి నాకు, అస్సలు నచ్చదు. కొంతమంది పేస్ట్ లాగా చేసుకొని కూర వండుతారు, అస్సలు బాగుండదు అట్లా. ఇట్లా పెద్ద పెద్ద గడ్డలు చేసుకొని చిదిరవ్వకుండా మంచిగా పులుసులాగా పెట్టుకొని తింటే కొంచెం స్పైస్ ఉండాలి, మంచి కారం బాగుంటుంది. కొంచెం కారం ఎక్కువ వేస్తాను నేనైతే. కొన్ని ఆలుగడ్డలు తీయగా ఉంటాయి కదండి, ఎక్కువ వేసుకుంటున్నాను.
కోసమని కొంచెం కారం
బాగుండాలి, కారం ఉంటేనే మంచిగా ఉంటుంది. నాకు కారం వేస్తేనే నచ్చుతుంది ఏ కూర అయినా సరే. మరీ ఎక్కువ వేసుకోను, ఎంత వేయాలో అంతే వేసుకుంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా ఏ ముక్కకు ఆ ముక్క ఉడికి మంచిగా ఉంటుందండి. నాకైతే బాగా నచ్చుతుంది ఈ కూర అయితే. కాళ్ళు నొచ్చినా పర్లేదు, కానీ ఒకసారి అయితే తినాలి అనిపిస్తుంది. గడ్డలు మొత్తం నేనే వేసుకుంటా అండి, పెద్ద పెద్ద గడ్డలు. టైమ్స్కి గ్రేవీ ఉంటే చాలు. ఆయన గడ్డలు తింటాడు కానీ ఒక 5, 4 అట్లా అంతే. మా నాన్నబాబు కూడా చాలా గడ్డలు తింటాడండి, ఆయనకి గడ్డలు ఉండాలి ఫస్ట్. సరే, అల్లం పేస్ట్ లేదు నా దగ్గర, నేను ఏం వేస్తున్నాను చూడండి. ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచుకొని ఈ పులుసులో వేసుకుంటే మంచిగా ఉడుకుతుంది, మంచిగా ఉంటుందండి. ఎల్లిపాయలు అల్లం లేకున్నా ఎల్లిపాయలు నేను ఎన్నోసార్లు చెప్పిన ఎన్నో వీడియోస్లలో ఎల్లిపాయలు దంచి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ బాగుంటుంది. నేను చాలా వీడియోస్లలో చెప్తూనే ఉంటాను కదండి, ఎల్లిపాయలు వేసి దంచుకొని వేసుకుంటే బాగుంటుందని. ఓకే, ఒకసారి కలిపేసుకొని అట్లా మూత పెట్టేసుకున్నాను. ఇక్కడైతే అన్నం ఉడికిందండి. నేను స్టీల్ గిన్నెలో వండుతున్నాను అన్నం ఈ మధ్య. అడుగునైతే ఖచ్చితంగా కొంచెం మాడుతుంది, అన్నం వేస్ట్ అయితే అవుతుంది అన్నమాట. అన్నం లేదు మస్తు ఆకలిగా ఉంది అనుకున్నప్పుడు ఆ మాడు కూడా తినేస్తాను. ఇంకా అన్నం ఉంటే చాలు, కొంచెం అన్నం మంచిగున్నా చల్లన్నం అన్నం ముట్టుకోబుద్ది కాదు, ఎందుకు అట్లా ఉంటుంది అని, లేకపోతే ఒకలాగా ఉంటే ఒకలాగా అనిపిస్తూ ఉంటుంది. సరే, ఏదైతే నేను అన్నాన్ని పడేయకూడదు అసలు, మనము దాని కొరకే కష్టపడుతున్నాం కాబట్టి అసలు పడేయకూడదు. మనం ఎన్ని పనులు చేసినా అండి దాని కొరకు ఒక్క కొంచెం అన్నం తినేసరికి రిలాక్స్ అయిపోతాం మంచిగా. పొద్దున్న నుండి 12 గంటల వరకు ఏదేదో ఏదేదో పనులు చేస్తూ ఉంటాము. మనకు కావాల్సింది కొంచెం అన్నం తినేసరికి ఓకే కూల్ అంతే, రిలాక్స్ అవుతాం, అట్లుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో చూడడానికి, తింటే కూడా అంతే టేస్ట్ ఉంటుందండి. ఇక నేనైతే ఏ కూరనే చెప్పడం కాదు కానీ అంతే బాగుంటుంది. నేను ఏ కూర వండుకున్నా మంచిగా వండుకుంటాను, నీట్గా, టేస్టీగా, సింపుల్గా, మంచిగా అయిపోయేలాగా తొందరగా అట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే వాటర్ కాగబెట్టేస్తున్నాను. ఇంకా వాటర్ అయితే కాగబెట్టి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. తర్వాత బాటిల్స్లో నింపేసుకొని వాడేసుకుంటాం తాగటానికి. ఇంక ఇక్కడేమో భోజనం పెట్టేస్తున్నాను. నాకు నేను తినాలి కాబట్టి 1 గంట అవుతుందండి టైం వచ్చేసి. సరే ఇంకా పనులన్నీ అయిపోయేసరికి ఈ టైం అయింది అనమాట. ఈ భోజనం తిన్న తర్వాత నాన్నకి అన్నం తినిపిస్తాను. మా నాన్నబాబు గ్రేప్స్ తిన్నాడు, నెక్స్ట్ వచ్చేసి బిస్కెట్స్ తిన్నాడు కాబట్టి కొంచెం ఆగుతాడు ఆయన. సరే నేనైతే ఇక ఖచ్చితంగా తినాలి అండి అన్నం, ఫాస్ట్ ఫాస్ట్ తినేసి నాన్నకు తర్వాత తినిపిస్తాను. అసలు చాలా బాగుంది అనేది నాదొక ఫీలింగ్ ఉండే. ఇది కూర వేసుకునేటప్పుడు గడ్డలు గడ్డలు అన్నీ వేసుకుంటాను, నేనే వేసుకుంటానండి. ఈ గడ్డలన్నీ నేనే వేసుకుంటాను. మా నాన్న కూడా చాలా ఇష్టం గడ్డలంటే. కానీ ఇది హెల్త్కి అస్సలు మంచిది కాదు, మోషన్ అనేది చాలా ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు బాగానే ఉంటుంది తినేటప్పుడు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి నాది నిన్న మార్నింగ్ టైంలో చేసిన CookingVideo. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.